నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని గుత్తి ఆర్ఎస్కు వెళ్ళేటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి పరిశ్రమల కేంద్రం. ఇక్కడ చాలా ఏళ్ళ నుంచి పరిశ్రమల కేంద్రం ఏర్పాటైనా కనీస అవసరాలు లేక ఆయా ఫ్యాక్టరీ యజమానులు చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. అంతేకాకుండా సీసీ రోడ్లు కానీ తారు రోడ్లు కూడా లేకపోవడం వల్ల ప్రస్తుతం ఉన్నటువంటి మట్టి రోడ్లు ఛిద్రమైపోయి వర్షాకాలంలో చాలా ఇబ్బందికరంగా మారుతుందని, వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం నెలకొని ఉందని స్థానిక వ్యాపారస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మీరు ఈ రోడ్ల యొక్క దుస్థితిని చూస్తున్నారు, ఎంత ఘోరంగా ఉన్నాయి కదా. మరి ఈ సమస్యల పరిష్కారం కోసం రేపు అనగా బుధవారం సంబంధిత పరిశ్రమల విభాగం అధికారులు ఈ ప్రాంతానికి, అంటే ఈ ఇండస్ట్రియల్ ఏరియాలోని ప్రాంతానికి విచ్చేయనున్నారు. మరి స్థానికుల యొక్క యజమానుల యొక్క సమావేశాన్ని